హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? వేసవికాలం వచ్చేసింది. మనవాళ్ళు మనవరాళ్ళు స్కూళ్ళకు సెలవులు ఇచ్చి వచ్చేసారా? తో పాటు కూతుళ్ళు, అల్లుళ్ళు, కొడుకులు, కోడళ్ళు, అత్తయ్య, మామయ్య, అమ్మ, నాన్న, అక్కలు, చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, మేనమామలు, మేనత్తలు, పిన్నులు, బాబాయిలు, పెద్దమ్మలు, పెదనాన్నలు, ఇలా ఎంతమంది ఇంతకుముందు అయితే వస్తూ వెళ్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళందరూ రావట్లేదు. కానీ దగ్గరలో ఉంటే మనవాళ్ళు మనవరాళ్ళైనా వస్తూ ఉంటారు కదా. వాళ్ళకి ఏవైనా స్నాక్స్ చేసి పెట్టడానికైనా మనకు కాసే ఎండలకైతే అదిరిపోతుంది వంటగదిలో చేయటానికి. మరి మీకోసం, నా కోసం నేనైతే Savitri Cooks మన పుట్టింటి రుచులు అని ఒక ఫుడ్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను కదా. అందులో మంచిగా నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా తొక్కుడు లడ్డు కూడా యాడ్ చేశాము. మన పుట్టింటి రుచుల్లో ఈ తొక్కుడు లడ్డూనే కాకుండా బోల్డ్ అని స్వీట్స్, స్నాక్స్ ఉన్నాయి. నేను మా చిన్ని మనవడు యష్కర్నయ్య ఇద్దరం కలిసి మీకు ఎండాకాలం స్వీట్స్, స్నాక్స్, పచ్చళ్ళు ఇవన్నీ కూడా పంపించడానికి రెడీ చేస్తున్నా. చూశారు కదా యష్కర్నయ్య ఎలా చేస్తున్నాడో. మరి మీరు ఎండలకి చేసుకోలేకపోయినా, మీకు అవసరం అనుకున్నా మీ మనవాళ్ళకి టేస్టీగా, హెల్తీగా, అలాగే శుచిగా చేసి పెట్టలేకపోతున్నాము అని బాధపడకుండా ఖచ్చితంగా మన పుట్టింటి రుచుల్లో అయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి ఆర్డర్ పెట్టేసుకోండి. మంచిగా మీకు కొరియర్ ద్వారా 2-3 రోజుల్లో మన తెలుగు రాష్ట్రాల్లో అయితే అందుతాయి. అదర్ స్టేట్స్ అయితే ఒక 3-4 రోజుల్లో అందుతాయి. మన పుట్టింటి రుచుల్లో మీరు ఏ ఐటమ్స్ అయినా సరే 4, 4 పావులు తీసుకున్నా, 2, 2 అరలు తీసుకున్నా, ఒకే ఐటెం కేజీ తీసుకున్నా కూడా ఒక కేజీ దగ్గర నుంచి 2 తెలుగు రాష్ట్రాలకి ఫ్రీ షిప్పింగ్ ఉంది. చూసుకోండి ఒకసారి. పచ్చళ్ళు కూడా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేస్తాము. మామిడి ఆవకాయ ఎండాకాలం అంటే అందరికీ గుర్తొచ్చేది మామిడి ఆవకాయ. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. మామిడి ఆవకాయ కాకుండా మాగాయ, మామిడికాయ తురుము పచ్చడి కూడా చాలామంది అడుగుతున్నారు. అది కూడా త్వరలోనే యాడ్ చేస్తాము. ఇంక ఈ తొక్కుడు లడ్డు అయితే మన వీడియోస్లో కూడా చాలా స్పెషల్గా నిలిచింది. యూట్యూబ్ వీడియోలో కూడా చాలామంది ఈ తొక్కుడు లడ్డు యాడ్ చేయమని నన్ను అడిగారు. మరి యాడ్ చేసేసాను. నోట్లో వేసుకుంటే కరిగిపోయే తొక్కుడు లడ్డు అయితే మన దగ్గర రెడీ అయిపోయింది. నేను ఈ షార్ట్ అయితే ఫస్ట్ సారి తొక్కుడు లడ్డు చేసినప్పుడు తీశాను. అప్పుడు పంచదార బెల్లం కలిపి వేసి చేశాను. ఇప్పుడైతే అచ్చం బెల్లంతో చేస్తున్నాము తొక్కుడు లడ్డు. ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పటికే 4-5 సార్లు చేసేసాము. ఇదిగోండి తొక్కుడు లడ్డు చేయటము, మన మెనూలో యాడ్ చేయటము, అలాగే మన మెనూలో ఆల్రెడీ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళు చూసి ఆర్డర్ పెట్టేసుకోవటము, ప్యాక్ చేయటము కూడా అయిపోయింది. Thank you for watching. Bye bye.